దీనిని తర్వాత మనం ఇంకొక అంశం మాట్లాడదాం, అదే ఒంట ఒంటెలకి సంబంధించి, క్యామెల్స్కి సంబంధించి. సో ఇప్పుడు అంతర్జాతీయ లేదా ఇంటర్నేషనల్ క్యామెల్ ఇయర్ ఏ ఇయర్ని ప్రకటించారు అనేది క్వశ్చన్ వస్తుంది మీకు రేపు ఎగ్జామ్స్లో. వస్తే మీరు దానికి సంబంధించి ఆన్సర్ అనేది చేయగలగాలిరా. సో అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం లేదా ఏడాది. Okay right. So ఇప్పుడు అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం ఇంటర్నేషనల్ క్యామెల్ ఇయర్ గురించి మాట్లాడబోతా ఉన్నాం. సో అంతర్జాతీయ ఒంటెల సంవత్సరానికి సంబంధించి మనం క్యామెల్స్ గురించి, ఒంటెల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వీటికి సంబంధించినటువంటి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం రా. ముందు ఈ ఒంటెలకి సంబంధించి జీవితకాలం ఎంత ఉంటుంది అని అంటే ఒంటెలకి సంబంధించి నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉంటాయి రా. ఒంటెలు ఎన్ని ఏళ్ళు బతుకుతాయి అని అంటున్నాం, ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ పాటు ఇవి బతుకుతాయి అనేటువంటి అంశాన్ని మీరు చాలా క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ దీని తర్వాత ఈ ఒంటెలు అనేవి వాటర్ తాగకుండా టూ మంత్స్ వరకు ఉంటాయి రా. ఏమని అంటున్నాం, ఇగో టూ మంత్స్ వరకు వాటర్ తాగకుండా ఉంటాయి. కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తున్నా, అప్డేట్ కూడా చెప్తా. ఇక నెక్స్ట్ ఈ ఒంటెలకి సంబంధించి వీటి చర్మం అనేది ఎడారి వాతావరణాన్ని తట్టుకునేలా ఉంటుంది. ఉష్ణోగ్రత నలభై ఒక్క డిగ్రీలు దాటినప్పుడు, నలభై ఒక్క డిగ్రీల ఉష్ణోగ్రత అనేది దాటినప్పుడు ఏమవుతుంది అని అంటే ఒంటకి స్వెట్ అనేది వస్తుంది రా, చెమట పడుతుంది. సో నలభై ఒక్క డిగ్రీల వరకు ఏం కాదు ఒంటెలకి. సో మరి ఇలాంటి ఒంటెలకి సంబంధించి జీవా వైవిధ్యంలో అలాగే పర్యావరణంలో వీరి కాంట్రి వీటి కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. దేనిలో అంటున్నాం, జీవా వైవిధ్యంకి సంబంధించి జీవా నెక్స్ట్ జీవా వైవిధ్యానికి, అలాగే దీనికి సంబంధించి పర్యావరణం అని అంటున్నాం. ఇగో పర్యావరణం, ఈ రెండింటిలో వీటి కాంట్రిబ్యూషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మరి ఈ జీవ వైవిధ్యం పర్యావరణానికి సంబంధించి ఒంటెలకి సంబంధించినటువంటి అంశాల పట్ల అవగాహన కల్పించేందుకు అవగాహన కల్పించేందుకు వాటిని పరిరక్షించేందుకు పరిరక్షించేందుకు ఇప్పుడు ఏం చేశారు అని అంటే ఈ ఒంటెలకి సంబంధించినటువంటి ఇయర్గా ప్రకటించడం జరిగింది. ఏ ఇయర్ని అని అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ని. ఇలా ప్రకటించాలని ఎవరు ప్రపోజ్ పెట్టారు ప్రపోజల్ చేశారు అని అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుంది అని అంటే రోమ్లో ఉంటుంది రా. ఎక్కడ అని అంటున్నాం, ఇటలీకి సంబంధించినటువంటి రోమ్లో ఉంటుంది. ఈ రోమ్లో ఉన్నటువంటి ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఏం చేసింది అని అంటే పర్యావరణంలో జీవ వైవిధ్యంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఒంటెలకి సంబంధించినటువంటి అవగాహన ప్రజలకి పెంపొందించేందుకోసం మనం ఏం చేద్దాము అని అంటే ఒక ఇయర్ని ఒంటెల సంవత్సరంగా ప్రకటిద్దాము అని చెప్పేసి ఈ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వెళ్ళి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీని కలిసిందిరా. ఎవరిని కలిసింది? యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీని కలిసింది. ఇప్పుడు జనరల్ అసెంబ్లీ ఏం చేసింది? ఒక రెజల్యూషన్ని పాస్ చేసింది, తీర్మానాన్ని పాస్ చేసింది. ఏమని పాస్ చేసింది అని అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం అని ప్రకటించింది. ఇప్పుడు ఒంటెల పట్ల అవగాహన కల్పిస్తారు, దీనికి సంబంధించినటువంటి అంశాల పట్ల కొంత బడ్జెట్ని పెట్టి వీటి పరిరక్షణ కోసం, వీటికి సంబంధించినటువంటి జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం కోసం పనిచేస్తారు. ఇక ప్రపంచవ్యాప్తంగా కూడా ఒంటెలు అనేవి మొత్తం తొంభై దేశాలలో ఉన్నాయిరా. ఎన్ని దేశాలలో ఉన్నాయి అని అంటున్నాం? తొంభై దేశాల్లో ఒంటెలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మీరు ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ ఒంటెలకి సంబంధించినటువంటి అంశం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏ ఇయర్ని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ క్యామల్స్గా ప్రకటించడం జరిగింది అని అంటే రెండు వేల ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై మూడుని ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా ప్రకటించడం జరిగింది. Same Food and Agriculture Organization తీసుకుపోయి ప్రపోజల్ పెట్టింది. ఆ ప్రపోజల్కి మన యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. అలా ఇగో ఈ అంశం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ తృణధాన్యాల సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం. ఓకే, ఈ రెండింటిని గుర్తుంచుకోండి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా క్వశ్చన్ అడిగితే మీకు సంబంధించి ఆన్సర్ అనేది అయిపోయినట్లు. ఓకే, సో ఇక నెక్స్ట్.